మమ్ము కాచినవాడు మా మనసు దోచినవాడు మంగళాకారుడు మా శ్రీనివాసుడు.
Hey hello my dear Free Fire player, so welcome back to our channel Hello Telugu gamer. So guys, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ ఫన్నీగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. సో ఎండ్ వరకు చూడండి. మేమైతే నవ్వలేక చచ్చిపోయినాం అయ్యా రూమ్ క్రియేట్ చేసేటప్పుడు మా స్క్వాడ్ మొత్తం మేము అంత ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి సో మీరు చెప్పారు ఈ ఛాలెంజ్ చేయమని, సో దాని ప్రకారమే చేస్తున్నాం. అంటే నేను ఒక వీడియోలో అండ్ కమ్యూనిటీలో చెప్పాను అనమాట. అంటే కొంచెంమంది చాలామంది చెప్పారు బ్రో Landmines పెట్టేసి దాని మీద రన్నింగ్ రేస్ చేయండి బ్రో అని చెప్పేసి ఛాలెంజ్ చేయమన్నారు. సో అలానే చేసేసాం. అండ్ వీడియోలో అయితే మా స్క్వాడ్ మొత్తం ఒకటే నవ్వు. ఇది మొత్తం స్పీడ్ మోషన్ రూమ్ మొత్తం. ఇక్కడ మీరు చూస్తున్నదంతా రూమ్లో స్పీడ్ మోషన్. నేను ఎడిటింగ్లో అయితే ఏం చేయలేదు, ఓకేనా. టోటల్గా పెట్టడమే స్పీడ్ మోషన్ పెట్టామన్నమాట. ఒక రేంజ్లో ఉరుకుతాడు బాబాయ్ చూడండి, మామూలుగా ఉండదు అసలు. ఎనిమిని కొడుతుంటే బాబు అసలు కనెక్ట్ అవ్వట్లేదు బుల్లెట్లు ఆ స్పీడ్కి ఆ కొట్టుడికి. అండ్ గైస్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటా లింక్స్. అండ్ ఇంకా మన ఛానల్ 200K సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉంది. సో ఫాస్ట్గా ఆ మార్క్ని రీచ్ చేయించిద్దాం. అండ్ ఇంకా లైక్ చేయకపోతే సో లైక్ చేయండి. ఇంకా Landmines అయితే దొరికేసాయి, వేరే స్క్వాడ్ వాళ్ళు మనకి Landmines అయితే వెతికి పెట్టారు. సో మా టీంలో ముగ్గురికి ఉన్నాయి అండ్ మన శ్రీవాస్తాకి అయితే లేవన్నమాట. సో ఒక రేంజ్లో ఉంటాయి చూడండి ఇంకా Landmines ఇచ్చిన తర్వాత. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ వరకు, ఓకేనా, ఫ్యాక్టరీ వరకు మాస్ ఎలక్ట్రికల్ వరకు Landmines పెట్టుకుంటూ వెళ్ళిపోతాం. అండ్ స్టార్ట్ చేద్దాం. 3 2 1 షురూ కరో బాయ్, స్టార్ట్ కరో. యో యో యో. ఇంక నా వైపు నేను సో రోడ్డు మీద టోటల్గా మా స్క్వాడ్ ఉంటుంది. ఒక సైడ్ నేను అండ్ మిడిల్లో ఇంకొకళ్ళు, ఇంకో మిడిల్లో ఇంకొకళ్ళు, అటు సైడ్ లాస్ట్లో ఇంకొకళ్ళు. టోటల్గా స్క్వాడ్ మొత్తం రోడ్డు మీద Landmines పెట్టేస్తాం. సో మాస్ ఎలక్ట్రికల్ వరకు పెట్టేసి సో అదే Landmines మీద మళ్ళీ రన్నింగ్ రేస్, ఎవడైతే స్పీడ్గా ఫస్ట్ రీచ్ అవుతాడో చనిపోకుండా నాకు అవ్వకుండా సో వాడే విన్నర్ అనమాట, ఓకేనా. హే గాయస్, ఇంకా ఎవరైనా వింజో గోల్డ్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోకపోతే సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను అండ్ ఇప్పుడే వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి రియల్గా మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు అనమాట వింజో గోల్డ్లో. సో మీరు డైమండ్స్, ఫ్రీ డైమండ్స్ చాలామంది అడుగుతూ ఉంటారు, బట్ ఎవరు ఫ్రీ డైమండ్స్ అయితే ఇవ్వరనమాట. అండ్ గుర్తుపెట్టుకోండి గాయస్, సో ఎవరు ఫ్రీ డైమండ్స్ ఇవ్వరు కాబట్టి మీరే రియల్గా మనీ అయితే ఎర్న్ చేసుకోండి. ఎర్న్ చేసుకున్న మనీతో సో మీరు ఈజీ అండ్ ఈజీగా వింజో గోల్డ్ నుంచి పేటీఎంకి మనీ ట్రాన్స్ఫర్ చేసుకొని పేటీఎం నుంచి సో ఓ ఈసారి మనం గెలవాలి ఎలాగైనా సరే. కమాన్ కమాన్, జోన్ మన దగ్గర ఉంది. సో ఇంకా వేసరికి ఇంకా టైం పడుతుంది, 1 minute 18 seconds ఉంది. ఒక్కసారి జంప్ చేస్తుంటే చూసారా, పోయి ఇక్కడ దూకితే పీక్లో పడదన్నాడు. పడండి, నేనైతే పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాను, మీరు వచ్చేయండి. మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈసారి ఎట్లాగైనా సరే గోల్ కొట్టాలా, విన్ అవ్వాలా రన్నింగ్ రేస్లో. నన్ను ఓడించారు మీరు, I can't believe this. But నేను ల్యాండ్ మైన్స్ స్పీడ్ స్పీడ్గా పెట్టుకుంటూ పోతున్నాను, మనల్ని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ల్యాండ్ మైన్స్ పెట్టడంలో. ఫటా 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 అని ఈసారి ఫ్యాక్టరీ వరకు వెళ్ళిపోదాం. లాస్ట్లో ఫైట్ కూడా ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది, ఇంట్రెస్ట్గా, అది కూడా చూడండి. ఓకే, ఇంకెవరైనా లైక్ చేయకపోతే సో లైక్ చేయండి. సో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ఆల్వేస్ ఎప్పుడైనా సో ఏ కంటెంట్ అయినా చేస్తూ ఉంటాను. సో మీరు సజెస్ట్ ఇవ్వండి. సో ఇంకా ఏ టైప్ ఆఫ్ మీకు ఛాలెంజ్ కావాలి అని చెప్పేసి మీరు చెప్తే దాన్ని బట్టి నేను చేసేస్తాను అనమాట. Oh my god, oh my god, land mine exploded, land mine exploded అని పడుతూనే ఉన్నాయి. అసలు కౌంట్ చేస్తే బాగుంటుంది ఎన్ని ల్యాండ్ మైన్స్ పడుతున్నాయి. అరే ల్యాండ్ మైన్స్ కింద పడి చచ్చిపోతున్నారు ఏంటి వీళ్ళు? నాకైతే ఏం సంబంధం లేదు, మీరు దాని కింద పడిపోతే. అంటే ఇక ఫ్యాక్టరీ వారికి అయితే రీచ్ అయిపోయినాం అయ్యా. సో మొత్తానికి మన వాళ్ళు వచ్చేస్తున్నారు, అందరూ పక్క పక్కన ఉన్నారు. ఈసారి స్పీడ్ స్పీడ్గా వచ్చేస్తున్నారు వాళ్ళు కూడా. ఓ my God, ఎన్ని ల్యాండ్ మైన్స్ పెట్టాము? కౌంట్ వస్తే బాగుంటుంది, కౌంట్ రావట్లేదు. ఈ బోర్డు వరకు వద్దామా? ఇంకా వెళ్దాం, ఇంకా వెళ్దాం. సో ఎంత లాంగ్ ఉంటే అంతసేపు రన్ చేయొచ్చు. ఓ స్లో అంటే నార్మల్ స్పీడ్ పెట్టి రన్ చేస్తుంటే ఏమవుతుందంటే చచ్చిపోతున్నాం ల్యాండ్ మైన్స్ మీద, ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం. స్పీడ్ మోషన్ పెడితేనే ఉండలేస్తున్నాం. చూద్దాం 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 చూద్దాం. ఓకే, ఇక్కడ వరకు వెళ్దాము, రెడ్ కలర్ డ్రమ్ వరకు వెళ్ళిపోయి ఆగేద్దాం. ఇక మనలో వచ్చేంతవరకు వెయిట్ చేద్దాం. నా ఫోన్ ఎంత హ్యాంగ్ అయిపోతుంది. Okay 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 okay, ఇంక రండి, ఇంక రండి. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం బయలు, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. కొంచెం ఫస్ట్ ఇట్లా అడ్డంగా పెడదాం, ఇవి కూడా పెట్టేద్దాం, ఇక్కడ కూడా చాలా పెట్టేద్దాం. కమాన్ కమాన్ గైస్, మీరు కూడా పెట్టేయండి, ఇట్లా అడ్డంగా పెట్టేయండి, అడ్డంగా పెట్టేయండి. ఓ my God, నా ల్యాండ్ మైన్ నాకు పగిలిపోయింది. 127 పడ్డది మైనస్. కమాన్ కమాన్, మీరు కూడా పెట్టేయండి. విలన్ రాకీ వచ్చా, ఒక్కొక్కరు పెట్టేయండి అయ్యా, త్వరగా చేసేద్దాం. Okay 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 okay, fast ఫాస్ట్గా పెట్టేయండి, చేసేద్దాం. ఓకే, 4 లైన్స్ అయిపోయినాయ్యా. ఓకే, ఇంకా ఓకే, విలన్ ఇంకో లైన్ పెట్టేశాడు. అరే మీరు పగల కొట్టబాకండి, నా ల్యాండ్ మైన్ నాకు పగిలిపోతున్నాయి. ఇంకొచ్చేయండి, ఇక స్టార్ట్ చేద్దాం. పిల్లగాళ్ళు వచ్చేయండి, పిల్లగాళ్ళు. ఈసారి నీకు ఎల్కేఎస్ గెలవాలా, ఓకేనా? ఓకే, ఒక స్క్రీన్ షాట్ తీద్దాం, ఓన్లీ 1 స్క్రీన్ షాట్ తీసేద్దాం. స్టడీగా నిలబడండి అహే ఒక దగ్గర. 1.